Sanatanam ఇది bharat rushipeetham. Sanatanam ఇది bharat rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
కొన్ని కొన్ని వృక్షములు, కొన్ని జంతువులు, వీటిల్లో విభూతులు ఉంటాయి. విభూతులు అంటే అర్థం ఏమిటంటే సృష్టిలో అన్నీ కూడాను భగవత్ స్వరూపములే. ఏది చైతన్యత చూస్తే కొన్ని ఉపాధి లక్షణాలు కూడా ఉంటాయి కదా. ఒకసారి రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి ఒక ఆయన గొడవ పడ్డాడు. మీరు అన్నిట్లో దేవుణ్ణి చూడమన్నారండి, అందుకే ఏనుగు వస్తూ ఉంటే ఇందులోనూ విష్ణువని వెళ్తూ ఉంటే తొండంతో విసిరింది అన్నాడు. నువ్వు పొరపాటు పడుతున్నావు, దాని మీద మావటి వాడు పక్కకి వెళ్ళన్నాడు, వినలేదా అన్నాడు. ఇక్కడ నువ్వు ఈ విష్ణువుని చూసావు కానీ ఆ విష్ణువుని చూడలేదన్నారు. ఇక్కడ ఇది ఒక్కొక్కసారి వేదాంతాన్ని సరిగ్గా అన్వయించుకోకపోవడం వల్ల కొన్ని ప్రమాదాలు. ఉపాధి ధర్మం వేరు, చైతన్య స్వరూపం వేరు, ఇది తెలుసుకోవాలి. చైతన్యత అందరూ ఒకటే, కానీ ఉపాధులు వేరు. స్త్రీ పురుష మర్యాదలు అంటే దేని మర్యాదలు దానికి ఉంటూ ఉంటాయి. అలాగే అన్నీ ఒకటైనప్పటికీ భగవత్ చైతన్యం అన్నిట్లో ఉంటూ గొప్ప వాటి యందు ఒక ప్రకాశం ఉంటుంది. ఉదాహరణకి సూర్యకాంతి అన్నిటి మీద పడుతుంది. అద్దం మీద పడే సూర్యకాంతి ఏం చేస్తుంది? అందులో మీరు సూర్యుడిని చూడొచ్చు, దాని నుంచి కాంతి వస్తుంది, అవునా లేదా? అలాగే సృష్టిలో కొందరు అద్దం లాంటి వాళ్ళు ఉంటారండి. వాళ్ళ పరమాత్మ ప్రకాశాన్ని తమ హృదయంలో కలిగి ఉండి తిరిగి ఇవ్వగలరు వాళ్ళు. అలాంటి వాటిని విభూతులు అంటారు. అలాగే ప్రతి వాటిలోనూ విభూతులు ఉంటాయి. రాళ్ళన్నీ గొప్పవే, అందులో కొన్ని రత్నాలు ఉంటాయి, అవి గొప్పవే. కానీ సాలగ్రామశిల చాలా గొప్పది, అవునా లేదా? నర్మదలో దొరికే బాణలింగం గొప్పది. ఎందుకంటారు అంటే వాటికి విభూతి ఉంది. వాటికున్న గొప్పతనం ఏంటో తెలుసుకున్న మహర్షులు భారతదేశంలో ఉన్నారు. అది గొప్పతనం అంటే. అందుకే సాలగ్రామాన్ని విష్ణు స్వరూపంగా పెట్టుకో, నర్మద బాణాన్ని శివస్వరూపంగా పెట్టుకో, శోణశిల్ని గణపతి స్వరూపంగా పెట్టున్నాడు. అంటే ఆ రాతిలో ఒకానొక భగవత్తత్వం ఉంది, అది వాళ్ళు కనిపెట్టారు. దీన్ని విభూతులు అంటారు. అది రాయే కానీ విభూతులు. అందుకే రాళ్ల జన్మల్లో అనేక పుణ్యముల వల్ల వచ్చే చివరి జన్మ సాలగ్రామ జన్మ అన్నారు. చూడండి, అలా ప్రతిదానుకుంటే అలా వృక్షాల్లో కూడాను అనేక రకాల వృక్షాలు ఉంటాయి. అన్ని వృక్షములు ఔషధాలుగా ప్రతి వృక్షము భగవత్ స్వరూపంగా నమస్కరిస్తాం, వేటిని కాదనకూడదు. రాళ్ళన్నీ గొప్పవే కానీ సాలగ్రామం. అలాగే వృక్షాలన్నీ గొప్పవే, వాటిలో కొన్ని విభూతి కలిగిన వృక్షములు మన సంస్కృతి చెప్పింది. వాటిని దేవతా వృక్షములు అంటారు. ద్రుమములలో ద్రుమము, వృక్షము, లత అని తేడాలు ఉంటాయి. ద్రుమం అంటే మొక్కలు, వాటిలో విష్ణు విభూతి కలిగింది తులసి. అలాగే వృక్షాలలో విష్ణు విభూతి, భగవద్విభూతి కలిగినవి న్యగ్రోధ, ఉదుంబర, అశ్వత్థ. న్యగ్రోధం అంటే వటవృక్షం.
ఉదుంబరం అంటే మేడి చెట్టు, అశ్వత్థం అంటే రావి చెట్టు. ఈ మూడింటి రూపములో ఉన్నవాడు. అందుకే భారతీయ సంస్కృతులు బట్టి ఎందుకు దండం పెడతారంటే వాటి ఎందుకు ప్రత్యేకమైన విభూతి ఉన్నది, భగవద్ విభూతి వాటిలో ఉంటుంది. ఎందుకంటే కొన్ని విద్యుత్ శక్తిని గ్రహించగలిగే పరికరాలు ఉంటాయి, కొన్ని గ్రహించలేవు. అలాగే కొన్ని ఉపాధులు భగవత్ శక్తిని పొంది అందించగలవు. ఈ మధ్యనే ఒక అణుశాస్త్రవేత్త, ఈ మధ్య ఏమిటి నేను చూసి 20 ఏళ్ళయింది, తర్వాత ఆయన యొక్క సహాయాన్ని ప్రభుత్వం తీసుకున్నాయి. ఆయన ఒకప్పుడు న్యూక్లియర్ సైంటిస్ట్గా చేసి రిటైర్ అయిన తర్వాత దీని మీద రీసెర్చ్ చేసి ఒక పరికరాన్ని కనిపెట్టాడు. దానివల్ల ఒక వస్తువు నుంచి ఎంత శక్తి ఎంత మేర వరకు వస్తుందని పరిశీలించి భారతీయ సంస్కృతికి నమస్కారం చేసిన ఒకటే అని చేసింది. ఒక దైవ చిత్రానికి చందనం పెట్టి కుంకుమ పెట్టి ఒక పువ్వు పెడితే దాని నుంచి ఎన్ని మీటర్ల శక్తి వస్తుందో మెజర్ చేసి ఇచ్చాడు ఆయన. అదేవిధంగా చెట్లలో తులసి నుంచి, మారేడు నుంచి, మేడు నుంచి, రావి నుంచి, మర్రి నుంచి శక్తి తరంగాలు, దివ్య శక్తి తరంగాలు, పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా వస్తున్నాయి. అవి ఎన్ని మీటర్స్ వరకు వెళుతున్నాయో లెక్క కట్టి పుస్తకం రాశారండి ఆయన. ఇక్కడ ఇంగ్లీష్లోనే వచ్చింది ఇది. అందుకే మన వాళ్ళు అంటారు అలాంటి వృక్షాల సన్నిధిలో జపం చేస్తే ఎక్కువ వస్తుంది. తులసి చెట్టు దగ్గర కానీ, మారేడు చెట్టు దగ్గర కానీ, వీటిని దేవతా వృక్షాలు అంటారు. అలాగా వృక్షముల్లో న్యగ్రోధము అంటే వటవృక్షము, ఉదుంబరము మేడి చెట్టు, అశ్వత్థము, ఈ మూడు రూపములతో ఉన్నవాడికి నమస్కారమని వృక్షరూపంగా నమస్కరిస్తున్నాం. అందుకే అలాంటి వృక్షాల దగ్గర నిలబడి మనం స్తోత్రించేటప్పుడు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః. ఇలా నీ చుట్టూ ఉన్న వాళ్ళలో భగవంతుణ్ణి చూడడం అలవాటు చేసుకుంటే సర్వత్రా భగవంతుణ్ణి, నీలో భగవంతుణ్ణి, నువ్వే భగవంతుడిని తెలుసుకునే శక్తి వస్తుంది. ఇది క్రమం అండి. అలాంటి దివ్య వృక్షములు. అయితే వృక్షపరంగా వీటికి అర్థం ఉంది, కానీ ప్రతిదానికి మన పరమాత్మ పరంగా మరొక అర్థం చెప్పాలి కదా, సరిపోవాలి. న్యగ్రోధం అనేది భగవంతుడి పేరు, అదే ఆ వృక్షానికి పెట్టారని అర్థం చేసుకుంటే న్యగ్రోధము, న్యక్ రోధ అంటే పైనుంచి క్రిందికి పెరిగేది ఏదో అది అన్నారు ఇక్కడ. అది వటవృక్షానికే వర్తిస్తుంది, మిగిలిన వాటికి రాదు. ఎందుకంటే వటవృక్షం పైకి వెళ్ళి మళ్ళీ ఓడలు దింపుకుని కిందకు వస్తుంది. మరే వృక్షమునికి అది స్వభావం లేదు గనక వటవృక్షమును న్యగ్రోధం అన్నాం. అసలు భగవంతుడే వటవృక్ష స్వరూపుడు. ఎందుకంటే ఆ పైవాడనే ప్రతివాడు అంటాడు ఇక్కడ. అందుకే పైనుంచే భూమికి అన్నీ వస్తున్నాయి, కింద నుంచి కాదు, పైనుంచే ఇక్కడికి లభించి మనకి ఇక్కడి నుంచి పొందుతున్నాం. కనుక భగవానుడు ఆదిత్యాది రూపములతో, పర్జన్య ఆదిత్యంతవరకు చదువుకున్నాం కదా, ఆ రూపములతో భూమి యందు ప్రవేశించి క్రిందికి వచ్చి శక్తుల్ని ఇస్తున్నాడు. అంతేకాదు భగవంతుడు ఇప్పుడు అతీతుడే మనకి. సర్వాతీతమైన పరమాత్మ విశ్వమునందు ప్రవేశించి వ్యాపించి శక్తినిస్తున్నాడు. కానీ అతీతుడైన వాడు ప్రపంచంలో వ్యాపించారంటే అతీతం అంటే ఊర్ధ్వము, వ్యాపించినదంటే క్రిందుగా, తన నుంచి వచ్చిన విశ్వము తన క్రిందే ఉన్నది, దాని యందు వ్యాపించిన వాడు తన క్రిందే అంటే అర్థం పరతత్వం కంటే క్రింది తత్వములు ప్రపంచం. క్రింది తత్వములు 24, పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, తత్పూర్వం పంచ తన్మాత్రలు, పంచ తర్వాత వచ్చినటువంటి అంతఃకరణ చతుష్టయం, ఇవన్నీ క్రింది తత్వములు. ఇవి మనకు తెలుసు. దీని పైతత్వం పరతత్వం. కనుక పైనుంచి క్రిందికి వచ్చినటువంటి ఈ విశ్వమంతటికి తాను మూలమై ఎక్కడున్నాడు. మూలంతో చెట్టుకు ఎంత అనుబంధమో పరమాత్మతో ప్రపంచానికి అంత అనుబంధము. అందుకే న్యగ్రోధ ఇది అర్థం ఇక్కడ. పైగా న్యగ్భిర్ అనురుధ్యతే అని ఒక మాట ఉంది. న్యగ్భి అనురుధ్యతే ఇది న్యగ్రోధ అంటే తనకంటే క్రిందనున్న వారి చేత ప్రార్థింపబడేవాడు అని అర్థం ఇక్కడ. ఆయన ప్రార్థించేవారందరూ ఆయనకంటే కింద వాళ్లే కదండి. దేవతలు కానీ, ఋషులు కానీ, జీవులు కానీ ఆయన నుంచి వచ్చి ఆయన్నే ప్రార్థిస్తున్నారు. అందుకే వారందరి చేత ప్రార్థింపబడువాడు. ఇన్ని అర్థాలు న్యగ్రోధ అంటే మర్రి చెట్టుగా ఆయన కాదు. అందుకే పురాతన వట శివ అని ఒక మాట ఉంది. శివుడు పెద్ద వటవృక్షమయ్యా అన్నాడు ఇక్కడ. అందుకే వటవృక్షం మూలంలో ఉంటాడు, వటవృక్షమే ఆయన అన్నారు ఇక్కడ. వటవృక్షానికి ఒక లక్షణం ఉంది, అనేక ఊడలు దింపుకుంటూ వెళ్ళిపోతుంటుంది ఇక్కడ. అలాగే విశ్వం కూడా తనంత తానే విస్తరించే లక్షణం కలిగిన తద్రూపుడై ఉంటాడు ఇక్కడ. పైగా జ్ఞానవృక్షం అని మర్రి చెట్టును ప్రతీకగా చెప్పడం కనబడుతుంది ఇక్కడ. ఇది చెప్తూ శాస్త్రంలోనో మాట ఉంది, విశ్రామోయం మునీంద్రాణం పురాతన వట శివ వేదాంత సాంఖ్య యోగాఖ్యా తిస్రస్త జటయ స్మృత. అంటే తరించడానికి మూడు శాస్త్రములు, వేదాంతము, సాంఖ్యము, యోగము. ఈ మూడు కలిపి నిజానికి ఒకే శాస్త్రం, సాధనగా ఒకటి, సిద్ధిగా ఒకటి చెప్పబడుతుంది ఇక్కడ. ఇవి జ్ఞానములనే శాస్త్రములు ఊడలుగా దింపుకుంటూ విస్తరిల్లిన మహావృక్షమే శివుడు అన్నారు ఇక్కడ, జ్ఞానస్వరూపుడు. అలాగే ఒక ప్రసిద్ధి చెందిన ఇంగ్లీష్ పత్రికల కాలం స్పీకింగ్ ట్రీ అని పెట్టి అందులో sanatana dharma విజ్ఞానం చెప్తూ ఉంటారండి. ఆధ్యాత్మిక జ్ఞానం అంతా బరి పెట్టారు. అంటే సరైన జ్ఞానానికి సరైన ప్రతీక వృక్షమే. ఎందుకంటే ఎండలో అలసిపోయిన వాడు మర్రి చెట్టు నీడలో ఎంత విశ్రాంతిగా ఉంటాడో, సంసారం అనే గమనంలో అలసిపోయిన వాడు పరతత్వం దగ్గర అంత శాంతిని పొందుతాడు అని చెప్తూ అటువంటి వటవృక్షం విశ్రామస్థానమైన వాడు. ఉదుంబరహ తర్వాత మాట. ఉదుంబరం అంటే మేడి చెట్టు. నిన్న కాక మొన్న దత్త జయంతి చేసుకున్నాం అక్కడ. దత్తుడు మేడి చెట్టు స్వరూపం. కొన్ని చెట్లు చూస్తే భగవంతుడు గుర్తొస్తాడండి, ఇది ఎందుకో తెలియదు. మేడి చెట్టు, మేడి పండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, అందరికీ తెలుసు. ఒక్క మేడి చెట్టుకు పళ్ళు ఎంత ఉంటాయండి? ఆ మాటకు వస్తే కొమ్మల దగ్గర కాదు, కింద నుంచే పళ్ళు ఉంటాయి దానికి. పళ్ళను గుత్తులు గుత్తులకు వస్తాయి, మీరు గమనించారో లేదో. అందులో ఒక పండు లోపల పురుగులు ఉంటాయి. ఒక పండు అన్ని పళ్ళల్లోనూ ఉండొచ్చు. అయితే ఒక పండులో బోల్డ్ పురుగులు ఉంటాయి. అందులో పురుగుకి ఆ పండే ప్రపంచం, మరొక పండు ఉందని కూడా దానికి తెలియదు. అందుకే అది ఎంత రీసెర్చ్ చేసినా ఆ పండులో ఉన్న సబ్జెక్ట్సే చెప్తుంది. మరో పండు గురించి తెలిస్తే కదా రీసెర్చ్ చేయడానికి కూడా. వాళ్ళు బయటకు వస్తే తెలుస్తుంది, కానీ దాన్ని చీల్చుకుని బయటకు వచ్చే శక్తి ఆ పండు పురుగుకు లేదు. ఆ పండులోనే తిరుగుతూ పండే ప్రపంచం వరకు కూడా చచ్చే వరకు. అలాగా అనేక బ్రహ్మాండాలు పళ్ళుగా కలిగిన ఉదుంబర వృక్షంలా పరమాత్మ ఉన్నాడు అన్నారు ఇక్కడ.
అందులో ఏ బ్రహ్మాండంలో వాడికి అదే పెద్ద బ్రహ్మాండం, అక్కడికక్కడ ఇదే ప్రపంచం మరొకటి లేదు అనుకుంటాడు. ఇలా ప్రతి పండులో పురుగులు అనుకుంటాయి. అలా ప్రతి బ్రహ్మాండంలో వాళ్ళు అలాగే అహంకరిస్తుంటారు. కానీ ఇన్ని పళ్ళకి శక్తి దేని నుంచి వస్తుంది? ఆ చెట్టు నుంచే. కనుక ఇన్ని బ్రహ్మాండాలకి శక్తినిస్తున్న అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహాన్ని చెప్పినట్లుగా సర్వ బ్రహ్మాండమును శక్తిగా ఇచ్చినటువంటి వాడు. పైగా ఉదుంబర శబ్దానికి అర్థం ఏమిటి? మేడి చెట్టుని చూడగానే భగవంతుని భావించడం బాగుంది. ఉత్ ఉంబరహ, ఉత్ ఉంబరహ, దీనికి మాట ఉచ్చై సర్వత ఉత్తమో వేదరూప శబ్దో యస్య స ఉదంబరహ అన్నారు ఇక్కడ. అంటే అన్నిటికంటే ఎత్తుగా ఉన్నతముగా ఉన్నది అని అర్థం. అంటే పెరగడం ఎలా పెరుగుతుందంటే ఎంత ఎత్తుకైనా పెరగలిగినటువంటి దీని ఉత్కృష్టముగా వ్యాపించినది. అంబర శబ్దానికి వ్యాపకత్వం అని అర్థం. ఉత్ ఉం అంబరహ, అలాగే ఉత్ బరహ దీనికి అర్థం చెప్తూ అభిశబ్దే, అభి అనేటప్పుడు శబ్దే అని అర్థం తీసుకుంటే ఉదుంబరహ అంటే అన్నిటికంటే ఉత్కృష్టమైన శబ్దరూపుడు అని అర్థం. అంబర శబ్దానికి శబ్దమును కూడా అర్థం ఉందండి, ఆకాశంలో శబ్దం ఉంది. కానీ ఉదుంబరహ అంటే ఉత్కృష్టమైన శబ్దరూపుడు అని అర్థం, అంటే వేదస్వరూపుడు, ఇదొక అర్థం. ఇంకొక అర్థంలో ఉత్కృష్టముగా వ్యాపించినటువంటి వాడు, పరమాత్మ పరంగా అర్థం. ఇందాక మేడి చెట్టు పరంగా చెప్పుకున్నాం. తర్వాత అశ్వత్థ, అశ్వత్థ అంటే రావి చెట్టు కనుక అశ్వత్థమే భగవత్ స్వరూపంగా భావిస్తారు. అయితే వృక్షశాస్త్రం దేవతాశాస్త్రం కలిపి చెప్పేటువంటి వాళ్ళు ఏం చెప్పారంటే వటవృక్షం శివరూపం, అశ్వత్థ వృక్షం విష్ణు స్వరూపం అని చెప్పారు ఇక్కడ. ఆ విభూతులకి ఆ విధంగా తెలియజేయడం జరుగుతుంది. అందుకే మనవారు అలాంటి వృక్షాలు కనబడినప్పుడు, కొన్ని కనబడినప్పుడు ఆగి నమస్కారం చేయాలట, దాటి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే దిలీప చక్రవర్తి కామధేను అక్కడ ఉంటూ చూడకుండా దాటి వెళ్ళిపోయాడు. అందుకే గోవును చూసినా, అశ్వత్థ వటవృక్షాదులను చూసినా, అదేవిధంగా వేదవేత్తలను చూసినా, గురువులను చూసినా ఆగి నమస్కరించాలి కానీ అతిక్రమించి వెళ్ళరాదు అని శాస్త్రం చెప్తుంది ఇక్కడ. ఎందుకంటే వాటిలో భగవద్విభూతి ఉంటుంది ఇక్కడ. అలాగే అశ్వత్థ అంటే రావి చెట్టు రూపంలో ఉన్నటువంటి వాడు అని అర్థం చెప్పుకున్నాం. దానికి అశ్వత్థ అని పేరు ఎందుకు వచ్చిందయ్యా, ఇది కూడా ఆలోచించవలసిన అంశం కదా అంటే ఒక అర్థం వేదాంతులు చెప్తుంటారు. నస్వహ అశ్వహ స్వత్థ, స్వత్థ అంటే స్వహ అంటే రేపు, తహ అంటే ఉండుట, అశ్వత్థ రేపటికి ఉంటుందని గ్యారంటీ లేనిది అని అర్థం. అంటే అశ్వత్థం అంటే అర్థం అంటే అశ్వత్థ రేపటికి ఉంటుందని గ్యారంటీ లేదు. అంతేకాదు స్వహ అంటే రేపు, నా అంటే అశ్వము, రేపుంటుందని గ్యారంటీ లేని దాని ఎందు తహ ఉన్నవాడు అని అర్థం ఇక్కడ. కానీ అశ్వహ అంటే రేపుంటుందని చెప్పలేనిది అశ్వహ, దాని యందు ఉన్నాడు ఆయన. అంటే రేపుంటుందని చెప్పలేమంటే అర్థం ఏంటి? శాశ్వతము కానిది అని అర్థం ఇక్కడ. శాశ్వతము కానిది అశ్వహ, దాని యందు శాశ్వతముగా ఉండువాడెవడు? వాడు అశ్వత్థ. ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు, మీరే చెప్తారు.
లేదా భగవంతుడి మాట ఊతం తీసుకోండి. వినశ్యత్ స్వవినశ్యంతం ఎప్పశ్యతి సపశ్యతి, నశించే వాటిలో నశించని వాడిగా ఉన్న నన్ను తెలుసుకునేవాడి పండితుడు అన్నాడు ఇక్కడ. అంటే నశించే శరీరాల్లో నశించని ఆత్మగా ఉన్నవాడు అర్థం. ఇప్పుడు అశ్వహ అనే మాటకి నశించే శరీరాలు, దాని యందు నశించని వాడుగా ఉన్నవాడెవడో వాడు అశ్వత్థ. ఈ మాట వింటేనే రేపటి గ్యారంటీ లేని బాడీలో ఎప్పుడూ ఉండేవాడు కూడా ఉన్నాడు. అద్భుతంగా ఉంది కదా, అది అశ్వత్థ. ఇది వేదాంతులు చక్కగా చెప్పినటువంటి మాట. అది స్వహ అపి నస్థాత, రేపు కూడా ఉంటుందని చెప్పలేనిది అని అర్థం చెప్పారు. మరొక అర్థంలో శాశ్వతము కాని పదవులున్న వాళ్ళందరూ ఎవరో వాళ్ళల్లో అధికారంగా ఉన్నట్ట. అంటే ఇంద్రాదులు అందరూ కూడా అటువంటి వారే. ఇవాళ ఇంద్రుడు, తర్వాత ఎవడు గ్యారంటీ లేదు. నహుషుడిగతే ఏమైంది ఇంద్రుడైనప్పుడు. కనుక పదవులు గ్యారంటీ లేదండి. మరీ సంబరపడిపోయి వచ్చింది కదా అని పదవి అయితే మహా అయితే 5 ఏళ్లే, తర్వాత వాడెవడు అది గుర్తుపెట్టుకుంటే 5 ఏళ్ళు జాగ్రత్తగా ఉంటాడు, అప్పుడు అహంకరించడు. కానీ ఏదీ శాశ్వతం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. అన్నమయ్య అన్న కీర్తన ఒకటి గుర్తొస్తుంది ఈ సమయంలో. ఏమిటయ్యా? వెనకటి బ్రహ్మలు వేవేల సంఖ్యలు ఎనసి బ్రహ్మాండము లేలిరట, పెనగొని వారల పేరులు మరచిరి మనుజ కీటముల మరవ్వరెడుగు అన్నాడు. ఇక్కడ ఇప్పటికి అందరు బ్రహ్మలు లేరు, వాళ్ళ పేర్లే తెలియవు, అందుకే బ్రహ్మగారు అన్నంగా పేర్లు చెప్పలేదు. ఇంకా మనుజ కీటముల మరవ్వరెరుగు అన్నాడు. ఎంత గొప్ప మాట. ఎందుకు మిడిసిపోవట అహంకారాలు? అది గుర్తు చేస్తుంది పేరు అశ్వత్థ. మరేమిటి ఈ మారిపోయే నిలవని శరీరాల్లో మారకుండా నిలిచిపోయే వాడిని గుర్తు చేసుకో, అది అశ్వత్థ నామానికి ఉన్నటువంటి అర్థం. ఇంకొక అర్థం, ఇది మరొక శాస్త్రీయమైన వైదిక అర్థం చెప్పుకుంటున్నాం. అది అశ్వ అనే శబ్దానికి గతంలో ఒక అర్థం చెప్పాం, గుర్తుందా? అశువ్యాప్తౌ, వ్యాపించుట అని అర్థం. వ్యాపించుట, అందుకే సూర్యకిరణములకు అశ్వములని పేర్లు. అవి కాంతికి లక్షణం ఏంటంటే వెలిగిన చోటే ఉండదు, వ్యాపిస్తుంది. శక్తికి లక్షణం వ్యాపకత్వం, కాంతికి లక్షణం వ్యాపకత్వం, చైతన్యానికి లక్షణం వ్యాపకత్వం. కానీ అశ్వత్థ అంటే వ్యాపించి ఉన్నవాడు, వ్యాపించి వ్యాపించిన వాటిలో ఉన్నవాడు. అంటే సూర్యభగవానుడు తన కిరణాలను వ్యాపింపజేస్తున్నాడు అశ్వములు, వాటి యందు తానున్నాడు, తన శక్తి ఇక్కడుంది. కనుక తన నుంచి వ్యాపించిన జగత్తు యందు తాను ఉన్నవాడు గనక అశ్వత్థ. ఇది కూడా పరమాత్మ పరంగా వైదికమైనటువంటి అర్థాన్ని మనం చెప్పుకున్నాం. అటువంటి అశ్వత్థ రూపుడైన భగవానునికి నమస్కరిస్తూ.